హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే అయితే మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు నేను ఎన్ని పనులు చేసుకున్నాను, అసలు ఎంత బిజీగా ఉన్నాను, అసలు ఏమేమి పనులు చేసుకున్నాను అనేది ఈరోజు వ్లాగ్లో అయితే ఉంటుంది. అండ్ ముఖ్యంగా కొంచెం బద్ధకంగా ఉండి అన్ఈజీగా ఉన్నా కూడా మనం ఎన్ని పనులు చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు అనేది ఈరోజు వ్లాగ్లో అయితే ఖచ్చితంగా ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వ్లాగ్ విషయానికి వస్తే ఇంకా సండే మార్నింగ్ అయితే ఇంకా నేనైతే 7:15కి అట్లా లేచానండి. కొంచెం లేట్గానే లేచాను. ఇంకా అయితే నైట్ అయితే నేను ఇంకా తోటకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా సాటర్డే నైట్. ఇంకా మార్నింగ్ లేవగానే రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను, కాసేపు నానితే కొంచెం బాగుంటుంది రైస్ అని చెప్పేసి. ఇంకా ఈ తోటకూర అయితే కట్ చేసుకున్నాను కదా, తోటకూర అయితే కొంచెం సాల్ట్ వేసి అయితే కడగాలండి. అలాగే ఒక 4-5 సార్లు అయినా కడగాలి. ఎందుకంటే ఈ మధ్యలో ఏంటో తెలియదు కానీ ఇంకా ఈ వెజిటబుల్స్ అయినా లేకపోతే ఇలా ఆకుకూరల్లో అయినా కూడా కొంచెం నల్లగా మురికి అనేది వస్తుంది. నిజంగా వాళ్ళు ఎక్కడెక్కడ కడిగి ఎక్కడెక్కడ అంటే తీసుకొస్తున్నారో తెలియదు కానీ ఇంకా అందుకని ఒక సాల్ట్ వేసి అయితే ఒక 4-5 సార్లు బాగా కడగాలి. కడిగితేనే అదంతా పోతుంది అనమాట. అలాగే ఇంకా ఇంకొక విషయం ఏంటంటే దాంట్లో డస్ట్, ఇప్పుడు ఇసుక లాంటిది ఉంటుందన్నమాట. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు కదా, అంటే వాళ్ళు కట్ చేసేటప్పుడు ఇసుక అనేది ఉంటుంది. అలా అని చెప్పేసి మనము వాటర్లోనే ఒక 10 నిమిషాలు అట్లా పెట్టేసి ఫుల్గా వాటర్ నింపేసి 10 నిమిషాలు వదిలేస్తే ఆ ఇసుక అంతా కూడా కిందికి వచ్చేసి పైన ఆకులు మాత్రమే ఉంటాయి. అప్పుడు మనం నీట్గా 2-3 సార్లు మళ్ళీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఇసుక అనేది కూడా పోతుంది అనమాట. గోంగూర అయినా ఇదైనా పాలకూర అయినా ఏదైనా కూడా ఆకుకూరల్లో సన్నటి ఇసుక అయితే ఉంటుంది, అది కూడా మనం క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇదంతా మీకు తెలుసులేండి, కానీ ఏంటో నాకు చెప్పాలనిపించేసింది, అయితే నేనైతే అలా చేస్తాను అని చెప్పేసి చెప్తున్నాను. అలాగే ఇంకా మా వారు పిల్లలైతే లేవలేదు. జస్ట్ అయితే లేచి కాసేపు చదువుకొని అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా చిన్నోడైతే లేచాడు, వాడైతే బ్రష్ చేసుకుంటున్నాడు. పిల్లలు లేవద్దు అనుకుంటే ఇంకా వాళ్ళు లేవకుండా ఏమి ఉండరు అనమాట. సండే అయినా ఇంకా మా చిన్నోడు అంటూ ఉంటాడు, మమ్మీ స్కూల్ ఉన్నప్పుడేమో ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది, అస్సలు లేవాలనిపించదు, మరి స్కూల్ లేనప్పుడు సండే రోజు హ్యాపీగా నిద్రపోదాము అంటేనేమో సండే రోజే తొందరగా మెలకువ వచ్చేస్తుంది అని చెప్పేసి. నిజమే కదండి, నిజంగా మనం ఎప్పుడైనా లేట్గా లేవాలి అనుకున్నప్పుడే ఇంకా రోజు కంటే ముందు లేస్తాము. లేదు తొందరగా లేవాలి అనుకున్నప్పుడు మాత్రం అస్సలు నిద్రలో నుండి లేవాలనిపించదు అనమాట, అట్లా ఉంటుంది. మరి మాకే అనిపిస్తుందా లేక మీకు కూడా ఎవరికైనా అట్లా అనిపిస్తుందా లేదని కమెంట్ చేయండి. అయితే నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, ఏంటి అంటే వీడియోస్ డబ్బింగ్ బాగాలేదు, డబ్బింగ్ పెట్టకండి అన్నారు. అది నాకు అర్థం కాలే, అంటే డబ్బింగ్ అంటే ఇప్పుడు ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం నచ్చలేదా, లేదా అసలు ఏంటి అనేది నాకు క్లియర్గా అయితే మెసేజ్ చేయండి. అయితే కొంతమంది ఏంటంటే మన వీడియోస్ న్యాచురల్గా ఇట్లా ఇప్పుడు డబ్బింగ్ అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్గా పెట్టామనుకోండి కొంతమందికి నచ్చవు. మీరేమో ఇలా అంటే నేను అలా పెట్టడానికి కూడా నేను ఇష్టపడతాను, కానీ కొంతమందికి ఏంటంటే వాయిస్ ఓవర్ ఇస్తేనే కొంతమందికి ఇష్టపడతారనమాట. అలా మీకు ఏది కంఫర్ట్గా ఉంటుంది అంటే ఏది బాగుంటుంది నా వీడియోస్లో అనేది కూడా కమెంట్ చేయండి. అంటే డబ్బింగ్ అంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియోస్ బాగున్నాయా, న్యాచురల్గా మనం డైరెక్ట్గా మాట్లాడి తీసిన వీడియోస్ బాగున్నాయా అనేది కమెంట్ చేయండి. ఆ రెండిట్లలో మీకు ఏది ఎక్కువ మందికి నచ్చితే అదే కంటిన్యూ చేస్తాను. ఇంక ఇప్పుడైతే తోటకూరలో కొంచెం పప్పు వేసానండి. మరీ తోటకూర ఒక్కటే కొంచెం సరిపోయేటట్లేదు, ఎందుకంటే ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి 2 టైమ్స్ తింటారు. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి సండే రోజు అయితే నేను. ఇంకా మార్నింగ్ రైస్ తినేస్తాము, ఎందుకంటే నేను సర్దాలని చెప్పాను కదా. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా ముగ్గురం, చిన్నోడు పెద్దోడు నేను ముగ్గురం కూడా ఇంకా రైస్ తినేసి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అందుకని ఇంకా మళ్ళీ మళ్ళీ కర్రీస్ అంటే కుదరదు కదా అని చెప్పేసి చేస్తున్నాను. అండ్ కానీ తోటకూర మనము వట్టి తిన్నా కూడా మనకైతే మంచిదే అండి, హెల్తీకి అంటే హెల్త్కి చాలా మంచిది. ఒక్కొక్కసారి అయితే నేను కర్రీ ఎక్కువ వేసుకుని రైస్ కొంచెం వేసుకొని కూడా తింటూ ఉంటాను అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ మనకి ఇక్కడ దొరికే తోటకూరల కన్నా కూడా మన విలేజ్లో దొరికే తోటకూరలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నాకు చాలా ఇష్టము. అవి మనం ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా టేస్ట్ బాగుంటుందండి, అది న్యాచురల్గా పండుతాయి కాబట్టి. ఇవేంటంటే మందులు వేసి అలా ఇలా పెంచుతారు కాబట్టి మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. ఇంకా అది చెప్తే ఇంకా మనకు అసలు తినాలనిపించదు. అలాంటి సిచ్యువేషన్స్ కూడా మనం తినాల్సి వస్తుంది. తెలుసినా కూడా ఇంకా తినక తప్పదు కదా ఆకుకూరలు, అందుకని ఏవైనా కూడా అంతే. అయితే మీరు ఒకటి గమనించారా, నేను ఉడకబెట్టేటప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేశాను. ఇప్పుడు పోపులోనే నేను కారం వేసానండి. ఎందుకు అంటే నాకు ఉడకబెట్టేటప్పుడు ఎండు కారం వేసాను అనుకోండి, అంత ఏదో కారం కారంగా అనిపిస్తుంది, నచ్చదు. ఇలా తాలింపు వేసేటప్పుడు ఎండు కారం అంటే ఎండు కారం కొంచెం మనకి ఎంత కావాలో అంత దాంట్లోనే వేసేస్తాను. వేసేసి వెంటనే తాలింపు అనేది పెడతాను. మళ్ళీ లేట్ అయిందనుకోండి కారం అయితే మాడిపోతుంది, మాడిపోతే మనకి ఇక కూర వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని అలా చేస్తూ ఉంటాను అనమాట. మరి పచ్చిమిర్చి ఎక్కువగా వేసినా కూడా ఈ మధ్య గ్యాస్ ఫాము ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా అందరికీ, అందుకని పచ్చిమిర్చి కూడా ఎక్కువ తినకూడదు. మేము చాలా వరకు ఎండుమిర్చి కారమే ఎక్కువ వాడుతూ ఉంటాము, పచ్చిమిర్చి చాలా చాలా తక్కువ అనమాట. అండ్ ఇంకా కర్రీ అయితే అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇప్పుడైతే పాలు అయితే వేడి చేయాలి. ఇంకా మీగడైతే కలెక్ట్ చేస్తున్నాను కదండి. ఇంకా మార్నింగ్ లేవగానే మనం నైట్ పాలు వేడి చేసేసి ఫ్రిడ్జ్లో పెడితే మార్నింగ్ లేచేసరికి మంచి మీగడైతే కలెక్ట్ చేసుకుంటున్నాను చూడండి. పైన అట్టలాగా వస్తుంది, దాన్ని ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేస్తున్నాను. ఒక వారం 10 రోజులు స్టోర్ చేసి తర్వాత నెయ్యి అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఈ పాలు వేడి చేసేసి ఇంకా తోడైతే పెట్టాలి పెరుగు కోసము. అండ్ మా వారికి కూడా టీ ఇవ్వాలి. ఇంకా లేచారనమాట. ఇదిగోండి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నేను లైట్గా కొంచెం వాటర్ వేసానండి. మరీ ముద్దగా చేసాను అనుకోండి మా వారికి నచ్చదనమాట.
నాకు తినాలనిపించదు అంటారు, అందుకని కొంచెం లైట్గా వాటర్ ఇస్తాను. ఈ తర్వాత పాలైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే క్లీనింగ్ అయితే మొదలు పెడుతున్నాను కదా. నాకు నిజంగా బద్ధకంగా ఉందండి క్లీనింగ్ చేయాలంటే. అంటే బద్ధకం అంటే బద్ధకం కాదు, ఓపిక లేదు. ఈ మధ్యలో హెల్త్ అయితే సపోర్ట్ చేయట్లేదు కదా, అందుకని ఇంకా చేయాలా వద్దా అనుకుంటా. కానీ ఇప్పుడు మొన్న కిచెన్ ఉన్న హాల్ క్లీన్ చేసుకున్నాం కదా, బెడ్రూమ్ కూడా ఆ రోజే క్లీన్ చేసేదాన్ని. యాక్చువల్గా నేను ఒక్కదాన్ని అయితే 3 రూమ్లు ఒకటే రోజు చేసేదాన్ని, లేదంటే ఒకరోజు ఒకటి రూమ్ లెక్కనే నేను డివైడ్ చేసుకునేదాన్ని. కానీ ఇక మా వారు అప్పటికి పాపం బయట పని ఎంతైనా చేసుకోవచ్చు కానీ ఇంట్లో పని చేయలేమే అమ్మ అంటున్నాడు మా వారైతే. అంటే అంత ఇబ్బందిగా ఉంటుంది, ఇంట్లో పని చేయలేరు కదా బాయ్స్ అట్లా. ఇంకా మొత్తానికైతే ఆ రోజు కొంచెం నాకు హెల్ప్ చేశారు మా వారైతే. ఇంకా ఈ రోజు అయితే నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. పిల్లల్ని అయితే షాప్కి పంపించమని మా వారికి అయితే చెప్పాను అనమాట. ఎందుకంటే నేను చెప్తే ఒక్కొక్కసారి వినరనమాట, ఐస్ చేస్తారు నన్ను. మమ్మీ కాసేపు కదా, ఈరోజు ఒక్కరోజే కదా మమ్మీ, ఇంట్లోనే ఉంటాం మమ్మీ, షాప్కి ఎందుకు మమ్మీ అంటారు. అదే మా వారు చెప్పారు అనుకోని ఖచ్చితంగా వెళ్ళిపోతారు తప్పదిగా. ఇంకా మా వారు పొద్దున్న చెప్పి వెళ్తున్నారనమాట, షాప్ దగ్గరికి వెళ్ళండి ఈరోజు ఆఫ్టర్నూన్ వరకైనా షాప్ ఓపెన్ చేసి ఉంచండి అని చెప్పేసి. అండ్ నేను ఎందుకు పంపించమన్నాను అంటే, నేను క్లీన్ చేస్తూ ఉంటే డస్ట్ అనేది ఫుల్గా వస్తుంది. నేను ఎప్పుడు కానీ పిల్లలు లేనప్పుడే క్లీన్ చేస్తాను ఇల్లు. పిల్లలు ఉన్నప్పుడు క్లీన్ చేస్తే ఏంటంటే ఆ డస్ట్ అంతా మళ్ళీ వాళ్ళకి వచ్చేసి వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, మళ్ళీ అసలే డస్ట్ ఎలర్జీ అలాంటి ఇంకా జలుబులు దగ్గులు ఇవన్నీ మొదలవుతాయని చెప్పేసి పిల్లలు లేనప్పుడే చేస్తాను. ఇక పిల్లలు మధ్యాహ్నం వరకు అక్కడికి వెళ్తే నేను ఆలోపు ఇదంతా క్లీన్ చేసేసుకుంటాను అని చెప్పాను. ఇంకా పిల్లలు అయితే వెళ్తా అన్నారు. వాళ్ళు స్నానం అది చేసేసి అన్నం తినేసి వెళ్ళమన్నాను. ఇంకా టీ అయితే తాగుతున్నాము. టైం వచ్చేసి అప్పటికి 8:30 అవుతుంది. మా వారైతే 8:30కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా మా వారితో మాట్లాడుకుంటూ టీ అయితే తాగుతున్నాను. ఇప్పుడు మా వారైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా మా వారు వెళ్ళాక ఇంకా నేనైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే కవర్స్ చూసారా, ఆ సెల్ఫ్లో బట్టల సెల్ఫ్లో ఒకటి కింద సెల్ఫ్ ఒకటి ఉంటుంది, దాంట్లో బ్యాగులు అవి ఇవి పెడతా ఉంటారనమాట. అదొకటి క్లీన్ చేశాను. దాంట్లో అయితే చిందరవందరగా ఉన్నాయండి కవర్స్, బ్యాగ్స్ అవి. అలాగే డైలీ యూజ్ మనం దుప్పట్లు ఉంటాయి కదా, అవి పెట్టే ఒకటి ర్యాక్ ఉంది కదా చెక్కది, అది కూడా క్లీన్ చేశాను. దాంట్లో కూడా చాలా డస్ట్ వెళ్ళింది. అవసరం లేని అన్నీ చాలా వరకు పడేసాను. పడేసి ఆ రెండు కూడా ఇంకా క్లీన్ చేసేసుకొని వాటికైతే అలా కవర్ చేసేసాను, ఎందుకంటే కింద డస్ట్ పడుతుంది కదా అని చెప్పేసి. తర్వాత బెడ్లు కింద మస్తు దుమ్ము ఉందండి, అసలు అక్కడి వరకు చీపురు అందట్లేదు, దాంతో మస్తు డస్ట్ అయితే ఫామ్ అయిపోయింది. ఇంకా ఒక్కొక్కటి పైకి లేపి మరీ క్లీన్ చేశాను. ఇంకా పైకి లేపింది ఇవంతా మీకు చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదండి. వీడియో లెంత్ ఎక్కువైనా కూడా మళ్ళీ మీకు బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి మధ్యలో మధ్యలో స్కిప్ చేస్తూ అక్కడక్కడ వీడియోస్ మాత్రమే నేను షూట్ చేశాను. ఇంకా చూసారు కదా, అటు సైడ్ది నేను పైనకెత్తి అదంతా క్లీన్ చేసేసి ఊడ్చి తుడిచేసాను మొత్తము. ఇప్పుడు ఇటు సైడ్ బెడ్ కూడా మొత్తం తీసేసాను అనమాట. తీసి ఇప్పుడు లాస్ట్లో ఇక ఊడ్చిన తర్వాత మాపు అయితే పెట్టేస్తున్నాను. మాపు కూడా 2-3 సార్లు పెట్టానండి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా మళ్ళీ అని చెప్పేసి. యాక్చువల్గా అయితే కడిగేదాన్ని, కానీ ఇప్పుడు ఈ టైల్స్ వేసినప్పటి నుండి ప్రతి ఒక్కరింట్లో మనకి హోల్స్ అట్లాంటివి ఏం పెట్టట్లేదు కదా, కడిగితే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనే ఇక మనం ఎంత డస్ట్ ఉన్నా ఏదున్నా కూడా మాపు 4-5 సార్లు పెట్టుకోవాల్సిందే తప్ప కడగడానికి లేదనమాట. కడిగితే ఏంటంటే ఇక చెత్త చాటలతో ఎత్తిపడేయాలి. ఇక నేను అంత రిస్క్ చేయదలుచుకోలే, అప్పటికే అలసిపోయాను బాగా. నేను ఆ టవల్ ఎందుకు కట్టుకున్నాను అంటే ముక్కుకు కట్టుకున్నాను, డస్ట్ పోతే నాకు జలుబు చేస్తుంది ఫాస్ట్గా అని చెప్పేసి. ఇంకా అదంతా క్లీన్ చేశాను. ఇంకొక ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఉంది, ఇంకా ఫ్రిడ్జ్ పెండింగ్ ఎందుకని చెప్పేసి అదంతా క్లీన్ చేసిన తర్వాత కూర్చున్నాను. అప్పటికే టైము 3 అవుతుంది, ఆకలి అవుతుంది. ఇంకా నా చేతులంతా ఎందుకు ఇప్పటిదాకా సర్ది ఉన్నాను కదా, నచ్చలేదు. చిన్నోడు అన్నం తింటుంటే చిన్నోడు నాకు కూడా 2 ముద్దలు పెట్టేసేయి, ఇంకా నేను మళ్ళీ ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి కదా అని చెప్పేసి అన్నాను. సరే మమ్మీ అని చెప్పేసి వాడు తింటూ నాకైతే తినిపిస్తున్నాడు అనమాట. మా జష్ అయితే ఇంట్లో లేడు, వాడు చేయికి దెబ్బ తాగినా అక్కడ ఒక్క నిమిషం ఇంట్లో ఉండడండి, ఎప్పుడు చూడు ఫ్రెండ్స్తో తిరుగుతూనే ఉంటాడు అనమాట, వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి. ఇంకా చిన్నోడు మాత్రం ఇంట్లోకి ఎటు వెళ్ళాడు ఎక్కువ. ఇంకా చిన్నోడైతే నాకు తినిపిస్తున్నాడు. చాలు ఇంకా నాకు 2-3 ముద్దలు అని అంటే అనకుండా వినకుండా ఇంకా నన్ను తిను తిను అని పెడుతూనే ఉన్నాడు అనమాట. చిన్నోడైతే బాగా జష్ కూడా పెడతాడులేండి, ఎప్పుడైనా అన్నం తినిపిస్తూ ఉంటారు పిల్లలు కూడా మాకు, మేము తినిపిస్తుంటాం, పిల్లలు మాకు తినిపిస్తుంటారు. ఇంక ఇప్పుడైతే తిన్న తర్వాత ఒక 5 నిమిషాలు అట్లా కూర్చొని ఇక ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే మొదలు పెట్టేశాను. మా చిన్నోని వీడియో తీయమంటే అసలు వాడు ఏ ఫిల్టర్లో ఏం చేశాడో తెలియట్లేదు, కొంచెం క్లారిటీ అయితే ఇట్లా వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్ అసలు చూస్తే మీరు షాక్ అయిపోతారు. నా ఫ్రిడ్జ్ అయితే ఘోరంగా ఉందండి. ఎన్ని దాదాపు ఒక 2-3 నెలల కంటే ఎక్కువనే అవుతుందండి, 4 నెలలు అయి ఉంటుంది లేదా 5 నెలలు. అస్సలు క్లీన్ చేయలేదు. నార్మల్గా ఎక్కడైనా డస్ట్ పడితే అట్లా లైట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నాను, కానీ మొత్తం డీప్ క్లీనింగ్ చేయలేదు. అసలు ఫ్రిడ్జ్ మీద ఇంట్రెస్ట్ లేకుండే, అసలు ఏదో అలా గడిచిపోయినట్టు అనిపించింది. ఈరోజు అయితే ఫుల్గా సర్దేయాలి అనుకుంటున్నాను. చూసారు కదా ఫ్రిడ్జ్ ఎంత ఘోరంగా ఉందో అసలు. ఇదిగోండి ఆ పైన మీకు వేలాడుతూ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి కళ్ళకు పెట్టుకునేది ఐస్ ప్యాక్ అనమాట. ఇప్పుడైతే అన్నీ తీసేస్తున్నాను చూడండి. ఇవన్నీ తీసి సింక్ దగ్గర వేసేస్తాను చూడండి డస్ట్ ఎలా ఉందో. ఇలా ఉన్నదాన్ని ఇప్పుడు మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా అవన్నీ కూడా తీసి సింకులో వేసి నీళ్ళు పడతాను, ఏదైనా డస్ట్ ఉన్నా కూడా నాని ఇంకా మంచిగా మురికి అనేది వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఈ ర్యాక్స్ కూడా అన్నీ తీసేస్తున్నాను. ఎప్పుడు డీప్ క్లీన్ చేసినా అన్నీ తీసి నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాను. ఈ మధ్యలోనే కొంచెం లేట్ అయిపోయిందండి. దాదాపు ఇల్లు క్లీన్ చేసిన ప్రతిసారి అట్లా నేను అన్నీ క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ నాకు 4-5 నెలల వరకు లేదంటే బాగుంటే 2-3 నెలలు, లేదంటే కొంచెం ఇక 4 నెలలు 5 నెలలు అయితే పట్టిద్దండి. హెల్త్ ఒక్కొక్కసారి అప్పుడప్పుడు సపోర్ట్ చేయకపోయినా, ఇంకా స్టిచ్చింగ్ వర్క్ ఎక్కువ ఉన్నా కూడా 4-5 నెలలు పట్టిద్ది. ఇక మొత్తానికి ఫస్ట్ అయితే మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్ ముందే ఒక 10 నిమిషాల ముందే మనమైతే ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసేసి ఏమంటారు అది వైర్ అయితే తీసేసేయాలి ప్లగ్లో నుండి. ఎందుకంటే ఈ మధ్యలో ఫ్రిడ్జ్లు పేలుతున్నాయంట, జాగ్రత్తగా చేయాలి ఎప్పుడైనా కూడా. అంతకుముందు ఏ భయం లేకుండా కానీ ఈ మధ్యలో ఏంటో ఇవాళ ఇలాంటి చాలా వినాల్సి వస్తుంది, అందుకే జాగ్రత్తగా చేయాలి. ఒక 10 నిమిషాల ముందే నేను ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసి వైర్ తీసేసి పక్కన పెట్టేసి ఇంకా తర్వాత అయితే క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశాను అనమాట. ఫస్ట్ తడి క్లాత్తోని క్లీన్ చేస్తున్నాను, తర్వాత పొడి క్లాత్తోని మంచిగా తుడిచేసుకోవాలి. ఇంకా పైన కూడా మొత్తం నీట్గా తుడిచేస్తున్నానండి. అసలు ఎంత మురికిగా ఉందంటే అసలు ఇది నేను వాడే ఫ్రిడ్జ్ అయినా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. కానీ ఏంటో తెలియదండి, ఇక నేనే చేసుకోవాలి కదా ప్రతి ఒక్కటి, ఒక్కొక్కసారి కుదరట్లేదు అసలు. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం కూడా క్లీన్ అయిపోయింది చూసారు కదా. మా చిన్నోని వీడియో తీయమంటే అడ్డదిడ్డంగా తీస్తున్నాడు అనమాట వీడియో అయితే. వాడికి ఏంటంటే మూవీ వస్తుందనమాట టీవీలో ఏదో, ఆ మూవీ పిచ్చివాడి వీడియో తీయమంటే ఇలా తీసేస్తాడనమాట. ఇంకా లోపల అంత క్లీన్గా చూపించలేదు, నేను మళ్ళీ మీకు చూపిస్తాను అసలు ఎలా క్లీన్ చేశాను అనేది. ఇంక ఇప్పుడు ఈ ఇక్కడ పెట్టేటివన్నీ కూడా ఇది ఎందుకు ఇలా అయిపోయిందని చెప్పేసి మా చిన్నని అడుగుతున్నాను. ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉండేటి అండి, ఎవరైనా పిల్లలు వచ్చారంటే అవన్నీ తీసి పగల కొడుతూ ఉంటారు, ఇంకా లేకపోతే చాలా ఉండే ఇలాంటివి పెట్టేటివి. మా హస్బెండ్ అయితే చాలా తెస్తూ ఉంటారనమాట. ఇదిగోండి మొత్తానికైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. నిజంగా ఈ బెడ్రూమ్ క్లీనింగ్, ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఎప్పుడు అయిపోతుంది అనుకున్నాను నేనైతే. అసలు మొత్తానికి హౌస్ క్లీనింగ్ నేను చేస్తానని అతను అవుతుందా డీప్ క్లీనింగ్ అని నేను అనుకున్నాను, కానీ మొత్తానికి సాధించాను అనుకోండి. ఈ అంటే హెల్త్ అసలు ఈ మధ్యలో బాగుండట్లేదు కదా, అందుకని చేస్తానా లేనా అనుకున్నాను. కానీ మొత్తానికి ఈ రోజుకి ఇల్లు క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రిడ్జ్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. వాటిని కూడా కడిగి మంచిగా దీంట్లో అయితే సర్దేశాను అనమాట. ఇవన్నీ సర్దిన తర్వాత కానీ మనశ్శాంతిగా అనిపించేసింది అనమాట. అప్పటికి టైం అయితే 3 అవుతుందని చెప్పాను కదా. ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయేసరికి 3:30నో ఏమో అయిందండి. ఆ టైం వరకు కూడా నేను ఫ్రిడ్జ్ క్లీనింగ్ కనీసం హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది నాకు. ఇవన్నీ నీట్గా కడిగి మళ్ళీ పొడి క్లాత్తో తుడిచి ఫ్యాన్ కింద ఆరేటట్టు పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో అయితే అన్నీ ర్యాక్స్ ఇవన్నీ కూడా సర్దేశాను. ఇప్పుడు సర్దుకున్న తర్వాత సామాన్లు పెట్టాను, ఎలా ఉన్నాయో చూడండి. ఈ ఫ్రిడ్జ్లో కూడా చాలా వేస్ట్ సామాన్లు అయితే ఉండే అనమాట. మసాలాలు అవి ఇవన్నీ పెడుతూ ఉంటాను, చింతపండు పెడతాను, ఇంకా చాలా పెడతాను, ఇంకా చేపలు కూడా పెడతాను, ఎండు చేపలు బయట పెడితే చీమలు వస్తాయి అంత అని ఇవి వీటికి కూడా సపరేట్ ఒక ర్యాక్ అనేది పెట్టాను అనమాట. పైన ర్యాక్లో పెడతాను, ఇలా చాలా పెడతాను. ఎండు చేపలు పెడతారా లేదా నాకు తెలియదు కానీ నేనైతే పెడతానండి. ఇప్పుడు మిగతా అన్నీ సర్దుకున్నాక అసలు ఫ్రిడ్జ్ ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో. ఇంకా ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అయిపోయింది కదా.
పైన కూడా ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు బెడ్రూమ్ అసలు ఎట్లా ఉందనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు బెడ్రూమ్ అయితే చూసేసేయండి. బెడ్ అయితే వేసేసి ఇంకా కొత్త బెడ్షీట్ అయితే వేసాను. ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు రూమ్ అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపించేసిందండి బెడ్షీట్ చేంజ్ చేయగానే. అండ్ ఇల్లంతా కూడా మంచిగా నీట్గా, బెడ్రూమ్ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ చాలా డస్టీగా ఉంది కదా, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ వేస్ట్ పడేసేటివి, కొన్ని సర్దేటివి ఉన్నాయన్నమాట. ఇదిగోండి సెల్ఫ్లో బట్టలు కూడా సర్దాం కదా మొన్న, ఇగో దీంట్లో మొత్తం చిందరవందరగా ఉండే కింది సెల్ఫ్లో, అది కూడా క్లీన్ చేశాను. ఈ బట్టల సెల్ఫ్లో కూడా కింద అసలు ఘోరంగా ఉండే అండి, అది కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను. అండ్ బెడ్ కింద ఇదంతా కూడా అసలు ఎంత ఘోరంగా డస్ట్ వెళ్ళిందంటే అసలు మామూలుగా వెళ్ళలేదండి. ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో నాకైతే. మా జస్ట్ అయితే వీడియో తీయక మమ్మీ అని చెప్పేసి టక్కటక్క లేచి వెళ్ళిపోతున్నాడు. మొత్తానికైతే బెడ్రూమ్ కూడా హ్యాపీగా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తానికి 3 రూములు అయితే క్లీనింగ్ అయిపోయినాయి. అసలు ఆల్మోస్ట్గా మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. ఫ్యాన్స్ ఒకటి క్లీన్ చేసేది ఉంది, మా వారు క్లీన్ చేయాలి, ఇక అది నేను చేయలేను కదా. ఇప్పుడు ఇక ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసారు. ఇదిగోండి ఇప్పుడైతే స్నానం చేసేసి ఇంకా వచ్చానమాట. టైం వచ్చేసి అప్పటికి 4:15 అవుతుందండి నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసరికి. ఇంకా ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే, అప్పుడు అన్నం కొంచెమే ఉండే, కూర కొంచెమే ఉండే తినేసాము. మా జష్ ఇప్పుడు వచ్చి నాకు ఆకలి అవుతుంది మమ్మీ అన్నాడు. ఇక వాడు బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేశానండి. నేను చెప్పాను ఈ బట్టలన్నీ పైనకి వెళ్ళి ఆరేసి రండి, వచ్చేసరికి ఏదో ఒకటి చేసి పెడతాను అన్నాను. ఇంకా ఇద్దరైతే ఇదిగోండి దాంట్లో వాషింగ్ మిషన్లో ఇది కూడా అయిపోయినాయి కదా, ఇవన్నీ కూడా తీసి ఇంకా టబ్బులో వేసేస్తే పిల్లలైతే పైనకి వెళ్ళి ఆరేసుకొని వస్తారు. మా పిల్లలైతే నాకు ఎలా హెల్ప్ చేస్తూ ఉంటారండి. ఇక వాళ్ళు వచ్చేంత వరకు అయితే నేనైతే గోధుమ పిండిలో కొంచెం చక్కెర వేసి ఇంకా ఇలా స్వీట్ దోశ అయితే చేస్తున్నాను అనమాట. మా జస్సుకు చాలా ఇష్టము. ఇంకా వాడు వచ్చి మమ్మీ చేస్తున్నావా అని చెప్పేసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇంకా అప్పటికే టైము 4:30 అయిపోయింది. కానీ ఇప్పుడు ఎందుకులే జస్సు, కాసేపు అయితే అన్నం వండుతాను కదా తింటావు కదా అని చెప్పేసి అంటే, లేదు మమ్మీ ఏదో ఒకటి చెయ్యి మమ్మీ ఏదో ఒకటి చెయ్యి అన్నాడు. చేసేసాను. ఇంకా ఈరోజు అయితే బిర్యానీ అయితే చేశానండి. బిర్యానీ చేసేటప్పుడు కూడా వీడియో తీసాను, కానీ అంతా స్కిప్ అయిపోయింది, అంటే డిలీట్ అయిపోయింది. ఇంకైనా ఇప్పటికి చేసే బిర్యానీ కదా అని చెప్పేసి నేనేమి వీడియో అంత షూట్ చేయలేదు. ఇప్పుడు మొత్తానికైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అప్పటికి 6 అవుతుందండి. ఈరోజు అయితే ఎర్లీగానే తింటున్నాము. మా హస్బెండ్ అయితే రాలేదు, ఆయన వచ్చేసరికి 7:30 అవుతుంది. మేమైతే 6:30కే తింటున్నాం ముగ్గురం కూడా, ఆకలేస్తుంది అని చెప్పేసి. మొత్తానికి నా సండే రొటీన్ అయితే చూసారు కదా ఎంత ఘోరంగా ఉందో, ఎన్ని పనులు చేసుకున్నాను. సండే అంటాం కానీ నాకైతే ఖాళీ అనేది ఉండదు. అండ్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.